Telugu పరిశ్రమకు పరిచయమైన హీరోయిన్స్ లో mirna menon తన ప్రత్యేకతను చాటుకుంటోంది. రెండు వేల పదహారులోనే ఓ తమిళ సినిమాతో తన ఫిలిం జర్నీ ప్రారంభించిన mirna menon ఈ సంక్రాంతికి తెలుగు ప్రేక్షకులను మరోసారి అలరించనుంది. Nagarjuna నటించిన naa saami ranga సినిమాలో తలుక్కున మెరవనుంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా జైలర్లో రజనీ కోడలి పాత్రలో నటించిన mirna menon మంచి గుర్తింపు తెచ్చుకుంది. mirna menon గతంలోనూ రెండు తెలుగు సినిమాలు చేసింది. క్రేజీ ఫెలో, ఉగ్రం వంటి సినిమాల ద్వారా గతంలోనే తెలుగు ప్రేక్షకులను పలకరించిన mirna menon ఈసారి Nagarjuna సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. విజయ్ బిన్ని దర్శకత్వం వహించిన naa saami ranga సినిమాలో mirna menon మంగ అనే పాత్రను పోషించింది. ఆ పాత్రకు సంబంధించిన పోస్టర్ ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంది. గ్రామీణ యువతిగా చీరకట్టులో ఆమె చూడచక్కగా ఉంది. పొలం దగ్గరున్న తన భర్తకు క్యారేజ్ తీసుకొని వెళ్తున్నట్టుగా ఈ పోస్టర్లో ఆమె కనిపిస్తోంది. పండుగ వాతావరణానికి కనెక్ట్ అయ్యేలానే ఈ పోస్టర్ ఉండటం విశేషం. naa saami ranga సినిమాలో Nagarjuna సరసన నాయికగా ashika ranganath అలరించనుండగా allari naresh సరసన mirna menon మెరవనుంది. ఇక raj tarun కు జోడీగా రుక్సార్ ధిల్లాన్ సందడి చేయనుంది. రీసెంట్ గా ఈ ఇద్దరి కాంబినేషన్ లో వదిలిన గ్లిమ్స్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ నెల పద్నాలుగవ తేదీన ఈ సినిమాను విడుదల చేయనున్నారు. గట్టి పోటీ మధ్య థియేటర్లకు వస్తున్న ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లను చూసేందుకు యువకులు ఆత్రంగా ఎదురు చూస్తున్నారు.